మనం ఎన్ని అవమానాలు పడ్డామో అన్ని అవమానాలు ఆ పున్నమి పడాలంటే మన మయూక ఈ ఇంటి వారసురాలవ్వాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుంది డాడీ అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటుంది. అవును అగ్నిదేవ్, ఎవరు చెప్తే అత్తయ్య గారు మయూక ఈ ఇంటి వారసురాలంటారు అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటే, చెప్పేవాళ్ళు చెప్తే, చెప్పే రీతిలో చెప్తే, చెప్పే టైంకి చెప్తే పెద్దమ్మ కాదు వాళ్ళ పెద్దమ్మైనా సరే విని తీరాల్సిందే, నమ్మి తీరాల్సిందే అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అయినా ఆ నారాయణమ్మ పున్నమియే జాబిల్లని నిరూపించడానికి సాక్ష్యం కోసం వెళ్ళింది కదా, ఆ సాక్ష్యం తీసుకొస్తే మనకి ఎలా మంచి జరుగుతుంది అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటే, నారాయణమ్మ దగ్గర ఆధారం దొరకదు అని చెప్పి అగ్నిదేవ్ అనగానే, అవును మనం మాట్లాడిన మనిషి ఏమైంది అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. ఇక అదే టైంకి అగ్నిదేవ్ మాట్లాడిన రౌడీ మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఏంట్రా మళ్ళీ పని అయిపోయిందా అని చెప్పేసి అగ్నిదేవ్ అడగగానే, అయిపోయింది అయ్యగారు, మీరు చెప్పినట్టుగానే ఆ నారాయణమ్మ దగ్గర విలువైన వస్తువుని కొట్టేశాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సరే దాన్ని జాగ్రత్తగా నీ దగ్గరే ఉంచు, నేను తర్వాత తీసుకుంటాను అని చెప్పేసి అగ్నిదేవ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా మళ్ళీ ఆ విలువైన వస్తువుని పట్టుకొని దాన్ని చూస్తూ ఉంటాడు. దానిపైన శివదేవ్ కమలి అని రాసి పెట్టి ఉంటాయి. మనం అనుకున్న ఆధారం నారాయణమ్మకు ఇక దొరకదు, మన చేతికి వచ్చినట్టే. దాన్ని మనం ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో అదే టైంకి ఉపయోగించుకుందాం అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఓసే పున్నమి, మాతోనే బ్రతిమలాడించుకుంటావా, చెప్తా నీ సంగతి అని చెప్పేసి మయూక మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా కారులో బయటకు వెళ్తారు. ఆ టైంలో పృథ్వీ పున్నమిని, పున్నమి మీ అమ్మగారు ఇంకా రాలేదేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమో వకీల్ సాబ్ ఇంకా తెలీదు, సాయంత్రం వెళ్ళిన తర్వాత ఫోన్ చేయాలి అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అదే టైంకి రౌడీ మళ్ళీ తన కొడుకుని తీసుకొని అలా తిరుగుతూ ఉంటే, నానా నానా ఐస్ క్రీమ్ కావాలి నానా అని చెప్పేసి అడగటంతో బైక్ని ఒక దగ్గర ఆపి ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకోమని డబ్బులు ఇస్తాడు. బాబు ఐస్ క్రీమ్ తీసుకొని వెనక్కి వస్తూ ఉంటే సడన్గా ఒక పాము వచ్చి బాబును కరుస్తుంది. ఇక దాంతో బాబు నోట్లో నుంచి నురగలు వచ్చి అక్కడే పడిపోతాడు. ఒరే సంజు లేవరా లేరా అని చెప్పేసి మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అదే టైంకి పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా అటుగా వెళ్తూ ఉంటారు. పున్నమి వాళ్ళిద్దరిని చూసి వకీల్ సాబ్ కార్ ఆఫ్ చేయండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో సడన్గా పృథ్వీ కార్ ఆఫ్ చేస్తాడు. ఇక వెంటనే పున్నమి రౌడీ మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. బాబు ఐస్ క్రీమ్ కొనుక్కుందామని వచ్చాడండి, అంతలో పాము వచ్చి కరిసింది అని చెప్పేసి మళ్ళీ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి పున్నమి చెప్తుంది. ఏ దగ్గరైనా వేస్ట్ క్లాత్ ఉంటే ఇవ్వండి అని చెప్పేసి మళ్ళీని అడగటంతో మళ్ళీ ఒక కర్చీఫ్ ఇస్తాడు. ఇక దాంతో పాము కరిచిన పాయిజన్ అనేది పైకెక్కకుండా గట్టిగా కట్టు కట్టేస్తుంది. నేను ఇప్పుడే వస్తాను వకీల్ సాబ్, ఈ బాబుని చూస్తూ ఉండండి అని చెప్పేసి పున్నమి అటు వెళ్ళి కొన్ని ఆకులను తెంపుకొచ్చి దాంతో పసరు చేసి ఆ బాబుకి పాము కరిచిన దగ్గర పెడుతుంది.
మీరేం టెన్షన్ పడకండి, కొంచెం సేపట్లో బాబు స్పృహలోకి వస్తాడు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పున్నమి చెప్పిన విధంగానే ఆ బాబు కొంచెం సేపటికి స్పృహలోకి వస్తాడు. అమ్మ మీరు నిజంగా దేవతమ్మ, నా కొడుకు ఊర్లో ఉంటే నేనే కావాలని సిటీకి తీసుకొచ్చాను, అనవసరంగా తీసుకొచ్చినట్టున్నాను అని చెప్పేసి రౌడీ మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. అవును మీరు గూడెంలో ఉండే నారాయణమ్మ కూతురు కదా అని చెప్పేసి రౌడీ మళ్ళీ అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పేసి పున్నమి చెప్పడంతో, అమ్మ నేను మీ అమ్మ నారాయణమ్మ దగ్గర ఒక విలువైన వస్తువుని దొంగతనం చేశాను, అందుకే ఆ దేవుడు నేను చేసిన పాపానికి ఇలాంటి శిక్ష వేశాడు. నేను చేసింది తప్పేనమ్మా, ఒక్క నిమిషం ఆగండమ్మా, ఇప్పుడే ఆ వస్తువు తీసుకొచ్చి మీకు ఇస్తాను అని చెప్పేసి బైక్ దగ్గరికి వెళ్ళి బైక్లో నుంచి ఒక నగల బాక్స్ తీసుకొచ్చి పున్నమికి ఇస్తాడు. పున్నమి దాన్ని ఓపెన్ చేసి చూసేసరికి దానిలో రాజముద్ర ఉన్న ఒక చైన్ ఉంటుంది. మీ అమ్మ దగ్గర నేను కొట్టేసిన విలువైన వస్తువు ఈ రాజముద్రేనమ్మా, నన్ను క్షమించు అని చెప్పేసి రౌడీ మళ్ళీ చెప్తూ ఉంటాడు. ఇక అది చూసి పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా షాక్ అవుతారు. వకీల్ సాబ్ ఇది రాజముద్ర అని చెప్పేసి పున్నమి అంటూ ఉంటుంది. దాని మీద శివదేవ్ ఇంకా కమలి అని రాసిపెట్టి ఉంటాయి. వకీల్ సాబ్ ఇది లేదనే అమ్మ ఇక్కడికి రానట్టుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళాక అమ్మకి కాల్ చేసి చెప్తే అమ్మ బయలుదేరుతుంది అని చెప్పేసి పున్నమి చెప్పగానే, ఇంటికి వెళ్ళేదాకా ఎందుకు, ఇప్పుడే ఆంటీకి ఫోన్ చేయి పున్నమి అని చెప్పేసి పృథ్వీ ఫోన్ చేసిస్తాడు. వకీల్ సాబ్ ఫోన్ not reachable అంటుంది అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. మీ అమ్మగారి కోసం ఆంటీ అంకుల్ నేను ఎంతగా ఎదురు చూస్తున్నామో తెలుసా పున్నమి అని చెప్పేసి చెప్తూ ఉంటే, నాకు అర్థమైంది వకీల్ సాబ్ అని చెప్పేసి పున్నమి చెప్తుంది. ఇంకా మయూక ఒంటరిగా బయట నుంచొని, అబ్బా డాడీ చెప్పిన ప్లాన్ భలే ఉంది, పున్నమి ఇక మా కాళ్ళ దగ్గరకు వస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో శంకు మయూకను చూసి, మయూక ఈరోజు ఏంటో చాలా సంతోషంగా ఉంది, నా మనసులో ఉన్న ప్రేమను మయూకకు చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఏ మయూక ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని చెప్పేసి శంకు అడుగుతూ ఉంటాడు. అవును శంకు చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటే, అందుకే నా మనసులో ఉన్న మాట కూడా నీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. ఏంటి నీ మనసులో ఉన్న మాట చెప్పు శంకు అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటే ఇక శంకు సిగ్గుపడుతూ ఉంటాడు. నిన్ను చూస్తుంటే ఏదో ప్రేమలో ఉన్నట్టున్నావే అని చెప్పేసి మయూక అంటుంది. అవును నా మనసులో ఉన్న ప్రేమను చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. ఇక శంకు అలా కవిత్వం చెప్తూ ఉంటే, కవిత ఏదైనా ఉంటే నువ్వు ప్రేమించిన అమ్మాయికి చెప్పు, సంతోషపడుతుంది, నాకు ఓన్లీ నీ స్టోరీ మాత్రమే చెప్పు అని చెప్పేసి మయూక అనటంతో, నువ్వు సంతోషపడట్లేదా అని చెప్పేసి శంకు అడుగుతాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయి అయితే సంతోషపడుతుందని చెప్పాను కదా అని చెప్పేసి మయూక్ అనడంతో, I love you Mayukha, నేను ప్రేమిస్తుంది నిన్నే, నిన్ను చూసిన మొదటిసారే ప్రేమలో పడిపోయాను అని చెప్పేసి శంకు చెప్పడంతో ఇక మయూక ఒక్కసారి షాక్ అవుతుంది. ఏ శంకు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి కోపంగా అడుగుతుంది. నిజం మయూక, నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటే ఇక ఇంతలో అగ్నిదేవ్ వచ్చి శంకు చంప పగలగొడతాడు.
నువ్వు నా ఇంటి ముందు గేటు కాపలా ఉండటానికి కూడా పనికిరావు, అలాంటిది నా కూతుర్ని ప్రేమిస్తావా అని చెప్పేసి అగ్నిదేవ్ అంటాడు. అంకుల్ నేను చెప్పేది వినండి అని చెప్పేసి శంకు అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు చెప్పేది మేం వినేది, నువ్వు పున్నమి బావు అని తెలిసిన రోజే నువ్వు గూడెం జాతివాడు అని మాకు అర్థమైంది. గూడెం జాతివాడిని దగ్గరకు కూడా రానివ్వకుండా ఉండాల్సింది, నువ్వేదో మాకు హెల్ప్ చేస్తావు కదా అని నమ్మి నిన్ను దగ్గరికి రానిచ్చాం అని చెప్పేసి వైదిక అంటూ ఉంటుంది. ఇంకా ఏంట్రా నీతో మాట్లాడేది, ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పేసి అగ్నిదేవ్ కాలర్ పట్టుకొని నెట్టడంతో శంకు వెళ్ళి చైర్లో పడతాడు. ఇక వెంటనే శంకు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, ఏంటి నన్ను అంత తక్కువ అంచనా వేస్తున్నారా? మీరు మయూకని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు మేక వన్నిన పుల్లులని నాకు అర్థమైంది అని చెప్పేసి శంకు అంటూ ఉంటాడు. నువ్వు కూడా అంతేలేరా, పది రూపాయలు లాభం వస్తుందంటే అయినా వాళ్ళ బంధుత్వాలను కూడా పోగొట్టుకుంటావు అని చెప్పేసి మయూక అంటూ ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు వినలేదే అనుకో, రాజమాతకు మీ గుట్టంతా కూడా బయట పెట్టేస్తాను అని చెప్పేసి శంకు అంటాడు. నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి మా పెద్దమ్మేమన్నా పిచ్చిదా అని చెప్పేసి అగ్నిదేవ్ అనగానే, మీరు చిన్నగా శివదేవ్ బాబు గారికి పాయిజన్ ఇస్తున్న విషయం నేను రాజమాత ముందు బయట పెట్టేస్తాను అని చెప్పేసి శంకు చెప్పగానే, మా ఫ్యామిలీ డాక్టర్ మా నానమ్మకు బాగా కావలసిన వాళ్ళు, వాళ్ళతోనే మేము పాయిజన్ కాదు ఎక్కిస్తుందని చెప్పిస్తాం అని చెప్పేసి మయూక చెప్తూ ఉంటుంది. అయితే ఈ రింగ్ గురించి నిజం చెప్పేస్తాను అని చెప్పేసి అగ్నిదేవ్ చేతిని పట్టుకుంటాడు. అయ్యో సేమ్ యాస్టీజ్ రింగ్ని మళ్ళీ చేపించినట్టున్నారు, ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అయ్యేలా లేదే అని చెప్పేసి శంకు అంటూ ఉంటాడు. ఇంక నీ పప్పులేం ఉడకోలే కానీ నువ్వు ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్పగానే, అవును హిస్టారికల్ హేమంత్ దగ్గరకు తీసుకెళ్ళి నిజం చెప్పేస్తాను అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో మయూక కంగారు పడుతూ హిస్టారికల్ హేమంత్ ఉన్నాడా లేదా అని అతన్ని చూడటానికి వెళ్తుంది. అతను కూడా మీ దగ్గర లేడు, ఉండేవాడు అని చెప్పేసి శంకు చెప్తూ ఉంటాడు. ఏ మయూక, హిస్టారికల్ హేమంత్ ఉన్నాడా అని చెప్పేసి శంకు అడగగానే ఇక మయూక ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. లేకపోతే దాసుని తీసుకొచ్చి నిజం చెప్పించమంటారా? రేపు ఉదయం వరకు టైం ఇస్తున్నాను, నిర్ణయించుకోండి. ఆ నిర్ణయంలో నాకు సరిపడు ఉండాలి, లేదంటే మీ అందరి గుట్టు రాజమాత ముందు ఉంటుంది. వెళ్ళొస్తానత్తా, వెళ్ళొస్తాను మామ, బాయ్ అని చెప్పేసి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ మయూకకు బాయ్ చెప్పి అక్కడి నుంచి శంకు వెళ్ళిపోతాడు. నేను మొదటి నుంచి వాడి గురించి చెప్తూనే ఉన్నాను, అబ్బా కూతుర్లు ఇద్దరు కలిసి వాడిని నెత్తినెక్కించుకున్నారు అని చెప్పేసి వైదిక అంటూ ఉంటుంది. వాడు అన్ని విధాలా మనల్ని గుప్పిట్లో పెట్టుకున్నాడు, మనం ఇక చేసేదేం లేదు అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటే, ఏం చేద్దాం డాడీ, అయితే ఇప్పుడు వాడిని నన్ను పెళ్లి చేసుకోమంటారా ఏంటి అని చెప్పేసి మయూక అడుగుతూ ఉంటుంది. రేపు పెద్దమ్మ ముందు వాడు చెప్పిన విధంగానే పెళ్లికి ఒప్పుకున్నట్టు సరే అందాం, తరువాత పెళ్లి ముహూర్తం టైం కల్లా వాడిని లేపేద్దాం, ఇల్లు అలగ్గానే పండగ కాదు కదా అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు.
ఇంకా మరోవైపు పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా రాజావారి ఫోటోని తయారు చేయించుకొని రాజమాతకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఫోటో చూసి రాజమాత, శివదేవ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈసారి రాజావారి పుట్టినరోజు కల్లా కూడా జాబిల్లి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. రాజావారి పుట్టినరోజు జాబిల్లి వచ్చిన సంతోషంలో అంగరంగ వైభవంగా అందరికీ కూడా బట్టలు పెట్టి భోజనాలు పెడదాం పృథ్వీ అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. అలాగే రాజమాత అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. నా మనవరాలు జాబిల్లి చేతుల మీదుగా రాజావారి పుట్టినరోజు జరుగుతుందంటే మాకెంతో సంతోషంగా ఉంది పృథ్వీ అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటే, నాకు కూడా నిజంగా సంతోషంగా ఉంది రాజమాత అని చెప్పేసి పృథ్వీ, రాజమాత, పున్నమి, శివదేవ్ సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.